క్రీస్తు పేరట అందరికీ వందనాలండి. అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పన్నెండు పన్నెండవ వచనంలో దేవుడు ఈ విధంగా సెలవిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, నీ యవ్వనమును బట్టి ఎవడూ నిన్ను తృణీకరింపనీయకుము గాని మాటలలోను, ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను, పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండమని చెబుతున్నాడండి. ప్రియ సహోదర సహోదరులారా, యవ్వన యవ్వనమును బట్టి అంటే ఇక్కడ యవ్వనస్తులు తమ యవ్వనేచ్ఛలను బట్టి పాపంలో పడిపోయి ఎదుటివారి చేత తృణీకరింపబడుతూ ఉంటారు. కాబట్టి తిమోతికి పౌలు చెప్తున్న ఈ మాట మనందరికీ, మన యవనస్తులు అందరూ గ్రహించవలసిందిగా కోరుచున్నాను. ఇక్కడ యవ్వనాన్ని బట్టి ఎవరిని తృణీకరి ఎవరు మిమ్మల్ని తృణీకరింపనివ్వకుండా చూసుకోండి. అదేవిధంగా మీ మాటల్లోనూ, మీ ప్రవర్తనలోను, ప్రేమలోను, విశ్వాసంలోను ఇతడి వారికి మార్గదర్శకంగా ఉండి అనేక మందిని మీరు ప్రభువు తట్టుకు త్రిప్పాలని క్రీస్తు పేరట బ్రతిమాలి వేడుకుంటున్నాను. ఆమేన్.